karl marx జయంతి సందర్భంగా cpm తరఫున, వామపక్ష పార్టీల తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. ఈరోజు marx చెప్పినటువంటి పెట్టుబడిదారు వ్యవస్థ సంక్షోభం, కార్మిక వర్గ శ్రామిక వర్గానికి అధికారం కావాలనేటువంటి ఆ వర్గ పోరాట సిద్ధాంతం ఏది ఉందో ఇంతకు ముందు ఎప్పుడూ లేనంత రెలవెన్సీ, ఆవశ్యకత ఈరోజు మన సమాజానికి ఏర్పడింది. కార్మిక వర్గం తన హక్కుల కోసం ఒకవైపు పోరాడుతుంది. మే 20న సమ్మెకి సన్నద్ధం అవుతుంది. రెండో వైపున ప్రజల్ని, కార్మిక వర్గాన్ని చీల్చడానికి మతోన్మాదం పేరుతో ఉగ్రవాదం ఇవన్నీ కూడా ప్రజల్ని చీలుస్తున్నాయి. ఇంకొక వైపు బీహార్ ఎన్నికలు జరుగుతున్నాయని మోడీ కులగణన ఇప్పుడు ఉన్నట్టుండి ప్రకటించాడు. ఏ కులగణన అయితే వ్యతిరేకించాడో మోడీ, ఈ కులగణనే దేశాన్ని విచ్ఛిన్నం చేస్తుంది, బలహీనం చేస్తుంది, అర్బన్ నక్సల్స్ తెచ్చి రుద్దుతున్నారు అని చెప్పని ఆ రోజు తిరస్కరించిన మోడీ ఈరోజు తిరిగి ఆయనే బీహార్ ఎన్నికల కోసం కులగణన చేపట్టాడంటే ఈరోజు వాళ్ళ రాజకీయంగా ఎలా దివాళా ఎత్తారో బీజేపీ అర్థమవుతుంది. అర్బన్ నక్సలిజం లేకపోతే దేశాన్ని విచ్ఛిన్నం చేసి అని పెద్ద మాటలు వాడి కులగణన చేస్తే అవుతుందని ఈరోజు అదే వాళ్ళు చేశారంటే వాళ్లే దేశ విభజనకిను కులగణన అర్బన్ నక్సల్కి వాళ్లే ప్రోత్సాహిస్తున్నారని కూడా అర్థం వస్తుంది. అందుకని తప్పుడు వాదనలు తీసుకొచ్చి దేశ ప్రజలు ఎలా తప్పుదారి పట్టిస్తారో చెప్పడానికి ఇంతకన్నా మంచి ఉదాహరణ లేదు. అర్బన్ నక్సలిజం అని లేకపోతే కగార్ ఆపరేషన్లు ఇవన్నీ కూడా ప్రజా ఉద్యమాలను అణచడానికి, ప్రజాస్వామ్య హక్కుల్ని దెబ్బతీసే నియంతృత్వాన్ని రుద్దడానికి తెచ్చినవి. మైనింగ్ ఇలాంటి వాటి మీద కార్పొరేట్ ఆధిపత్యం కోసం చేస్తున్న సిద్ధాంతాలు తప్ప వీటిలో ఏ పసా లేదు. మోడీ వాదనలు ఏ పసా లేదు రోజు. అందువలన ఈ సంక్షోభంలో కార్మిక వర్గం అంతా ఐక్యమై పోరాడేదానికి marx యొక్క స్ఫూర్తి మనందరికీ నింపాలని చెప్పి కోరుకుంటూ జోహార్ కార్ల్ మార్క్స్. జోహార్.